Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో మన కస్టమర్లు అండ్ మన సబ్స్క్రైబర్లు ఎప్పుడెప్పుడా నేను ఒక వీడియో పెడతానని చెప్పేసి ఆ వీడియో కోసం బాగా వెయిట్ చేస్తూ ఉంటారు. సో అంత అంత వెయిట్ చేసే వీడియో ఎవరిదై ఉంటుంది అంటే మన హనుమాన్ హోల్సేల్ నుంచి అనమాట. అండ్ షాప్ నెంబర్ తొంభై అండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. పెట్టుబడి చీరలు కావాలా, ఫుల్ స్టాక్ ఉంది. కాటన్ శారీస్ కావాలా, ఫుల్ స్టాక్ ఉంది. అలానే వదినమ్మ శారీస్ కావాలా, ఇంకా ఇంకా స్టాక్ ఎక్కువగా ఉందండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఫాన్సీ చీరలు కావాలి, వేటికవే వేటికవే అస్సలు తగ్గమండి. మీకు ఈసారి మాత్రం అంటే పసందైన విందులాగా ఫుల్ స్టాక్తో మేమైతే మీ ముందుకైతే వచ్చేసాము. అలానే మనకి లోపల లంగాలు, జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్లు ఇవి కూడా మీకు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. Number of customers, number of మంచి మంచి కస్టమర్స్ వీరి షాప్ కోసం అంటే వీరి షాప్ నుంచి మనం పెట్టే వీడియో కోసము నిజంగా వెయిట్ చేస్తూ ఉంటారండి. అండ్ కొత్త వాళ్ళకి అర్థమవటం కోసం చెప్తున్నాము, పూర్తిగా జెన్యూన్ అండ్ పూర్తిగా ట్రస్టబుల్ షాప్ అన్నమాట. ఎవరైనా రీసెలర్స్ ఉంటే చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. షాప్ నెంబర్ తొంభై, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, మన హనుమాన్ హోల్సేల్ అండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాము.
నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ అండి. మాది వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ తొంభై అండి. మంగళగిరి రోడ్లో ఉంటుందండి మా షాపు. మాది హనుమాన్ హోల్సేల్. అన్ని రకాలు ఉంటాయండి మా దగ్గర. ముందు షిఫాన్ చీరలు చూపిస్తున్నామండి. షిఫాన్ చీరలు వచ్చేసి పెట్టుబడికి కావాలన్నా చీర జాకెట్ రెండు వస్తాయండి. నెంబర్ వన్ ఐటమ్, మెత్తడి క్వాలిటీ, బ్రహ్మాండంగా ఉంటాయి చీరలు. మీకు పెట్టుబడికి కావాలన్నా ఇళ్ళ కాడ అమ్ముకోవాలన్నా కూడా మంచి లాభాలు ఇచ్చేటువంటిది. నూట అరవై ఐదు రూపాయలకి ఇచ్చామండి చీర జాకెట్ నూట అరవై ఐదు రూపాయలు.
ఓకే, నూట అరవై ఐదు రూపాయలు మనకి శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.
నెంబర్ వన్ క్వాలిటీ అండి.
మన హనుమాన్ హోల్సేల్ నుంచి రెగ్యులర్ గా ఇవైతే మాత్రం హోల్సేల్ కస్టమర్స్ తీసుకెళ్తారండి. ఫుల్ సేల్ అయితే ఉందన్నమాట. ఇవైతే మాత్రం పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ ఇళ్ళ దగ్గర అమ్ముకోవడానికి కానీ తక్కువ రేట్లకు తీసుకెళ్లి మీరు మంచి లాభాలు తెచ్చుకోవాలంటే ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. కేవలం నూట అరవై ఐదు రూపాయలు మాత్రమే. ఐస్ క్రీమ్ శారీస్ అని చెప్పేసి అంటారు. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. అండ్ వీటిలో ఎన్ని డిజైన్స్ వస్తాయి ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు?
పది డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఓన్లీ సేల్స్ చేసే వాళ్ళకే రేటు ఇది. అలా కాకుండా పెట్టుబడి ఇళ్లలో పెట్టుబడి పెట్టుకుంటారు చూడండి, గృహప్రవేశాలు, తర్వాత ప్రతిష్టలు, అలాంటి వాళ్ళకి ఇచ్చే రేటే నూట అరవై ఐదు రూపాయలు.
హోల్సేల్ వాళ్ళకి.
నాకు ఒక చీర వచ్చి ఇవ్వమంటే నేను ఇవ్వలేనండి.
ఓకే ఓకే ఓకే
వచ్చి కస్టమర్స్కి మాత్రం ఒక చీర కుదరదు మాకు. అలాంటివి అమ్ముకునే వాళ్ళకి, ప్రతిష్ట వాళ్ళు పెట్టే వాళ్ళకి ఆ రేటు నూట అరవై ఐదు రూపాయలు. ప్రతిష్టకు పెట్టాలనుకున్న వాళ్ళు మా షాపుకు రండి, మీరు ఐటెం చూడండి, బ్రహ్మాండంగా ఉంటేనే కొంటారు. మీరు ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఉంటాయి.
ఓకే ఓకే నూట అరవై ఐదు రూపాయలు. ఇట్లా ఆల్మోస్ట్ టెన్ డిజైన్స్ అయితే ఉంటాయి. డిజైన్ కి మనకి ఆరు నుంచి ఎనిమిది రంగులు అయితే కన్ఫర్మ్ గా వస్తాయండి. ఇవి హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి ఈ రేట్ అయితే పడుతుంది అనమాట. మినిమం హోల్సేల్ అంటే ఎన్ని పీసులు తీసుకోవాలి సార్?
ఒక సెట్ ఇచ్చినా ఇస్తామండి.
ఒక సెట్.
అమ్ముకునే వాళ్ళకైతే ఒక సెట్ అని ఇస్తాం. ఇళ్ళ పెద్ద స్టోర్లు అయితే మామూలుగా ఉన్నారు కదా, తెలిసిందే కదా, వంద చీరలు రెండు వందల చీరలు ఇమ్మంటారు, అలా ఇస్తాం. మా దగ్గర ఐటమ్ చూడండి ఎన్ని ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి స్టాక్.
ఓకే, ఫుల్ స్టాక్ అయితే వస్తుందన్నమాట. గోడౌన్ నుంచి ఎప్పటికప్పుడు డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయండి. మీకు ఎన్ని డిజైన్స్ కావాలన్నా కూడా హనుమాన్ హోల్సేల్ వాళ్ళైతే ఇస్తారు. ఇవి మనకి తక్కువ పెట్టుబడిలో వచ్చే రేటుకి ఈ రేటు మనకి మళ్ళీ మళ్ళీ ఎవరు ఇవ్వరు అనమాట. జస్ట్ మనకి వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేద్దాం. నెక్స్ట్ ఐటమ్
సుచిత్ర శారీస్ అండి. సుచిత్ర అంటే అందరూ తెలిసిన ఐటమ్ ఇది. చీర అయితే బ్రహ్మాండం ఉంటుంది, మెత్తగా ఉంటుంది, క్వాలిటీ సూపర్ ఐటమ్ అండి.
ఓకే,
మీకు అది కస్టమర్ల కోసం మేము రేటు కూడా బాగా తగ్గించి పెట్టామండి. రెండు వందల ముప్పై రూపాయల రేటు. చీర జాకెట్ రెండు వందల ముప్పై రూపాయలు. చీర జాకెట్ మెత్తగా ఉంటుంది క్వాలిటీ. రెండు వందల ముప్పై రూపాయలకి ఇచ్చామంటే చాలా తక్కువ ఎత్తున ఇస్తున్నాం రేటు.
సుచిత్ర.
అన్ని షాపులు రెండు వందల యాభై అమ్ముతున్నారండి, మేమైతే రెండు వందల ముప్పై రూపాయలకి ఇచ్చాం. నెంబర్ వన్ ఐటమ్ అండి. ఒకసారి మా షాపుకు రండి, మీరు ఐటమ్ చూడండి. అన్ని కొట్ల కన్నా ఇరవై రూపాయలు తక్కువ ఉంటేనే మా కాడ తీసుకోండి. అలాంటి ఐటమ్ రెండు వందల యాభై, రెండు వందల తొంభై తొమ్మిది అట్లా అమ్ముతున్నారు వాళ్ళు. మేమైతే రెండు వందల ముప్పై రూపాయలు పెట్టాం.
కేవలం రెండు వందల ముప్పై రూపాయలు అండి. మార్కెట్లో ఎవరు ఇవ్వనటువంటి రేటు మన హనుమాన్ హోల్సేల్ వాళ్ళు అయితే ఇస్తున్నారనమాట. రెగ్యులర్ గా మన ఛానల్ వాచ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది హనుమాన్ హోల్సేల్ రేట్లు కానీ సరుకు కానీ ఎలా ఉంటుందని చెప్పేసి. మంచి మెత్తటి చీరలు అండి ఇవైతే మాత్రం. మీరు ఇళ్ల దగ్గర అమ్ముకోవాలంటే ఈ ఐటమ్ తీసుకెళ్తే మీరు రిపీట్ కస్టమర్స్ మళ్ళీ మీ దగ్గరకే వస్తారు. ఎందుకంటే అంత మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఈ రేటులో అతి తక్కువ రేటులో కూడా మీరు తీసుకెళ్లి వాళ్ళకు కూడా తక్కువ రేటుకు వచ్చి మీరే మంచి లాభాలు అనేది పొందొచ్చు అనమాట. ఇది ఇది ఈ అవకాశం మాత్రం కేవలం రెండు వందల ముప్పై రూపాయలు హనుమాన్ హోల్సేల్ వాళ్ళే ఇస్తారండి. చీర jacket sari with blouse exclusive fancy saris అండి. మన బాక్స్ ఐటమ్ లో కూడా ఇంత మంచి క్వాలిటీ అయితే ఉండదన్నమాట. ప్యూర్ ప్యూర్ బ్రాండెడ్, అది కూడా మనకి సుచిత్ర. సుచిత్ర అంటేనే బ్రాండ్, బ్రాండ్ చీరలు అంటేనే హనుమాన్ హోల్సేల్ అనమాట. అంత బెస్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది. వీటిలో ఇంకా డిజైన్స్ ఇంకా కలర్ చార్ట్ అయితే ఉన్నాయి, నంబర్ ఆఫ్ అండి. ఇప్పుడు మనం చూపించిన జస్ట్ ఒక రెండు డిజైన్ లో ఎనిమిది రంగులు మాత్రమే చూపించాము. ఇలా మీకు కట్టలు కట్టలు ఎన్ని పీసులు కావాలన్నా కూడా హనుమాన్ హోల్సేల్ అయితే ఉంటాయన్నమాట. మీరు షాప్ కి విజిట్ చేయండి. షాప్ నెంబర్ వచ్చేసరికి తొంభై. ఇటు తిరగండి.
షాప్ నెంబర్ తొంభై అండి, హనుమాన్ హోల్సేల్. మాది వైష్ణవి కాంప్లెక్స్ అండి. చూడండి ఐటమ్స్ ఎలా ఉన్నాయో. ఈ మందార పూలండి, ఈ చీరలు చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా రెండు వందల ముప్పై రూపాయల రకాలు కూడా ఉన్నాయండి మా దగ్గర. మీరు రండి, మీకు రెండు వందల చీరలు కావాలని మేము ఇవ్వగలుగుతాం.
ఓకే,
ఎందుకంటే మీరే మాకు
కష్ట
సలహా ఇచ్చే దారులు అయిపోతున్నారు కాబట్టి మేము మంచి ఐటమ్స్ పెడుతున్నాము. నెంబర్ వన్ ఐటమ్ అండి. ఎందుకంటే మీరందరూ వస్తేనే మా వ్యాపారాలు బ్రహ్మాండం సాగుతాయి. పలానా ఐటమ్ పలానా ఐటమ్ కావాలని అడుగుతున్నారు.
అవును, క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఈ క్లాత్ మళ్ళీ రాదండి, మనకి సుచిత్రాలో మాత్రమే ఇది వస్తుందన్నమాట.
ఏం చెప్పాలి అర్థం కాదు.
సో బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్న కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోవద్దు. డైలీ వేరు మీకు ఎన్ని చీరలు కావాలన్నా అన్ని చీరలు నూట అరవై ఐదులో రెండు వందల ముప్పైలో అలా ఎన్ని రకాలైనా ఉంటాయన్నమాట. మీరు షాప్కి అయితే విజిట్ చేయండి. హనుమాన్ హోల్సేల్ వైష్ణవి కాంప్లెక్స్ లో అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఐటెంలోకి అయితే వెళ్దాం.
షిబోరి డిజైన్స్ అండి. శారీస్ బ్రహ్మాండంగా ఉంటాయి. ఎక్కడ పెట్టినా కూడా ఈ ఐటమ్స్ బాగా సేల్స్ ఉందండి.
లైట్ కలర్స్, డార్క్ కలర్స్ మొత్తం పదహారు రంగులు ఉన్నాయండి. మీకు నచ్చిన రంగులు చీర తీసుకెళ్లి ఇంటికాడికి వెళ్ళి ఓపెన్ చేయగానే పది మంది ఆడవాళ్ళు వచ్చి పది చీరలు అడుగుతారు. అంత బాగుంటాయండి ఐటము. నెంబర్ వన్ ఐటమ్ అండి. ఈ చీరలు తీసుకెళ్తే ఎమ్మట సేల్స్ అవుతుందండి. కలర్ కానీ చీరలు కానీ బ్రహ్మాండమైన క్వాలిటీ ఇస్తున్నామండి మేము. రెండు వందల ఎనభై రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయలు ఓన్లీ హోల్సేల్ రేట్ ఇది. అమ్ముకునే వాళ్ళకే ఇచ్చే రేట్ ఇది. మేము ఒక్క చీర కావాలంటే మా వల్ల కాదండి, ఎందుకంటే మాకు కుదరదు. అందరూ అమ్ముకునే వాళ్ళు వస్తారు మా దగ్గరికి, అంతా హోల్సేల్ ఇస్తాం. రెండు వందల ఎనభై రూపాయలు చీర జాకెట్
ఓకే, సో పైన డిజైన్ చూస్తున్నారు కదా, బాందిని షుబూరి ప్యాటర్న్ అండి. వీటిలో కలర్ చార్ట్ కూడా మీకు ఎయిట్ రంగు ఎనిమిది రంగులు అయితే వస్తాయన్నమాట. ఇది కూడా మనకి రెండు వందల ఎనభై రూపాయలే పడుతుంది రేట్ వచ్చేసరికి. అండ్ అందులోనే మనకి లైట్ కలర్ చార్ట్ కూడా లాంచ్ అయిందనమాట. ఈ లైట్ కలర్స్ కూడా చూస్తున్నారు కదా, అందులో ఒక ఐదు, ఇందులో ఒక ఐదు, ఇలా హోల్సేల్ గా కస్టమర్స్ కి తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అయితే పడుతుంది అనమాట. కేవలం రెండు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి.
ఎనభై రూపాయలు, రెండు వందల ఎనభై.
ఓకే, సేమ్ ఇదే డిజైన్, సేమ్ ఇవే కలర్స్ అయితే వస్తాయి. హోల్సేల్ కస్టమర్స్ ఎవరు మిస్ అవ్వద్దు, సింగిల్ అయితే ఉండదండి, కన్ఫామ్ గా హోల్సేల్ గా తీసుకోవాలి.
ఇప్పుడు సీక్వెన్స్ తో వస్తున్నాయండి శారీస్, సూపర్ గా ఉన్నాయండి ఐటమ్ కూడా. చూడండి ఎంత చక్కటి ఐటమ్ అది. ఇది డోలా శారీస్ అంటారు. ఇది వెడ్డింగ్ గిఫ్ట్స్ అండి, వెడ్డింగ్ గిఫ్ట్ శారీస్ అండి ఇవన్నీ. మీకు వచ్చేసి రేటు కూడా చాలా అనుకూలమైన రేటు పెట్టామండి. అన్ని షాపులు ఆరు వందలు అమ్ముతున్నారు, మేమైతే మాత్రం నాలుగు వందల నలభై రూపాయలకి ఇచ్చామండి.
నాలుగు వందల నలభై.
నాలుగు వందల నలభై రూపాయలు,
ఓకే, మనకి సీక్వెన్స్ అయితే వస్తుంది, బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. ఇక్కడ మనం చూపించే ఏ చీర అయినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది అనమాట. ప్యూర్ ప్యూర్ డిజిటల్ డోలా అండి మనకి. అది కూడా మనకి మంచి కంపెనీ బ్రాండెడ్ లో వెడ్డింగ్ గిఫ్ట్ ఐటమ్ అయితే చూపిస్తున్నాము. శారీ పర్ఫెక్ట్ కటింగ్ అనేది ఉంటుంది అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఒకటి బ్లౌజ్ పళ్ళు కూడా మీకైతే చూపిస్తాము. కేవలం నాలుగు వందల నలభై రూపాయలు అయితే పడుతుంది.
నలభై రూపాయలు,
ఆ ఎంత ఒకసారి ఒకసారి ఓపెన్ చేయ అంకుల్ ఒకసారి వచ్చేసరికి.
నాలుగు వందల నలభై రూపాయలు.
సో ఒక శారీ విత్ బ్లౌజ్ కూడా ఇది ఓపెన్ చేద్దాం. ఈ కలర్ కూడా బాగుంది కాబట్టి ఇది అయితే ఓపెన్ చేద్దాము. వెడ్డింగ్ గిఫ్ట్ కదా. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది కొంచెం బాగా చూపించండి.
బా పళ్ళు చూడండి చక్కగా ఉందో, సూపర్గా ఉందండి పళ్ళు. బా నెంబర్ వన్ అండి.
ఓకే,
ఇప్పుడే గులాబీ తోటలోకి వెళ్ళి గులాబీలు కూసిన పోసిన కోసినట్టుందండి.
అవును అట్లానే ఉంది. దీని మరి బ్లౌజ్ ఎలా ఉందో చెప్పండి.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చక్కగా ఉందండి. అన్ని బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్ అండి, చాలా హైలైట్ గా ఉంది.
ఓకే ఓకే, అన్ని మొగ్గలు. ఓకే, ఎన్ని డిజైన్స్ వస్తాయి వీటిలో ఇప్పుడు?
దీనిలో ఎనిమిది కలర్స్ వస్తాయండి. ఎనిమిది కూడా నెంబర్ వన్ కలర్స్.
ఎన్ని తీసుకోవాలి మినిమము?
ఇది కూడా ఎనిమిది తీసుకోవాలండి. మీరు రండి, మీకు అనుకూలంగానే ఇస్తాను. ఒక నాలుగు తీసుకున్నా మేము ఇస్తాం, హోల్సేల్ గానే ఇస్తాం.
హోల్సేల్గా నాలుగు వందల నలభై రూపాయలే పడిద్దా?
నాలుగు నలభై ఎవరి వన్ రేట్ అండి ఇది, కానీ విని ఎరగని రేట్లు ఇవన్నీ.
Okay okay ఓకే ఓకే.
జార్జెట్, పట్టు జార్జెట్ అండి ఇది, చాలా బాగుంటది. రేట్ అయితే ఎనిమిది వందల యాభై రూపాయలు ఇచ్చామండి. Number one quality georgette saris, చీరా జాకెట్ వస్తుంది. నెంబర్ వన్ క్వాలిటీ అండి, ఎనిమిది వందల యాభై రూపాయలు. చీర అంటే చూడండి ఎలా ఉందో, సూపర్ గా ఉంది. సూపర్ Item అంటే ఎనిమిది వందల యాభై రూపాయలు.
Pink navy blue.
ఇది ఏ షోరూమ్ లో కావాలని కొనుక్కోవాలంటే రెండు వేలు పడుతుందండి.
Okay,
మన దగ్గర అయితే సెట్ వైజ్ అమ్ముకునే వాళ్ళకి ఎనిమిది వందల యాభై రూపాయలు.
యాభై.
ఒక్క చీర వచ్చి అంటే మేము ఇవ్వలేమండి.
ఓకే,
ఇది మాత్రం అమ్ముకునే వాళ్ళకే పెట్టిన రేట్లు ఇవన్నీ.
ప్యూర్ పట్టు జెరీ బార్డర్ అండి. మనకి పట్టు జెరీతో జార్జెట్ పట్టు శారీస్ అయితే చూపిస్తున్నాము. మంచి తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం అనమాట. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవి కనుక మీరు ఇళ్ల దగ్గర అమ్ముకుంటే ఈ పట్టు చీరలు మినిమంలో మినిమం మంచి లాభాలు అయితే తీయచ్చు అనమాట. ఇందులో ఆల్మోస్ట్ ఎన్ని రంగులు, ఎన్ని డిజైన్లు వస్తాయి మనకి?
దీనిలో ఐదు కలర్స్ వస్తాయండి. ఐదు కూడా ఆనిముత్యం లాంటి కలర్స్ అండి, బ్రహ్మాండంగా ఉన్నాయండి. బార్డర్ కానీ ఫ్రంట్ డిజైన్ కానీ ఎంత బాగుంది చూడండి, చక్కటి డిజైన్స్ అండి.
చాలా బాగుంది. ఓకే,
మేము ఏరి కోరి కావాలని కంపెనీ వాళ్ళ మీద తగులాటి తీసుకొచ్చామండి ఐటమ్, నెంబర్ వన్ ఐటమ్.
ఇది బుట్టా డిజైన్. ఎనిమిది యాభై రూపాయలకే ఇచ్చేసేస్తున్నారు. Super quality. ఒక్క చీర ఓపెన్ చేయరా, బ్లౌజ్ ఎలా ఉంటుందో చూద్దాము. కలర్స్ కూడా చూడండి. రత్నావళి బ్లూకి నావీ బ్లూ కలర్, అలానే మనకి డార్క్ నేరేడు పండు కలర్ కి గ్రీన్ కలర్, ఎల్లోకి రెడ్, అలానే మనకి బ్రౌన్ కి ఆరెంజ్. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. అండ్ రామా గ్రీన్ కి నావీ బ్లూ, రాయల్ బ్లూ కి పింక్ కలర్, అలానే నావీ బ్లూ కి పింక్, అండ్ మనకి వచ్చేసరికి లైట్ మనకి టమోటా పీచ్ కలర్ కి వచ్చేసరికి నావీ బ్లూ కలర్స్ అనమాట. అక్కడ ఉంది చూస్తున్నారా, మంచి గ్రీన్ కలర్ కి yellow colour, super colour combinations అండి. ఒక్కసారి సారీ విత్ బ్లౌజ్ అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దాం. మనకి ఇలా టజిల్స్ కూడా వస్తాయి అనమాట. చీర అనేది ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. క్వాలిటీ కూడా హెవీగా వస్తుంది అనమాట. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే ప్రైస్ వచ్చేసరికి.
అసలు పళ్ళు చూడండి, సిల్వర్ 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 అంటే ఇదే. బా బ్లౌజ్ చూస్తారా, చక్కటి బ్లౌజు.
ఒక్కసారి జరీ జరీ బుట్ట, అది కూడా మనకి సిల్వర్ జరీ బుట్ట బ్లౌజ్ బాగుంది.
బా ఏముందండి బ్లౌజు, సూపర్గా ఉంది.
సూపర్ కాంబినేషన్. కేవలం ఎనిమిది యాభై.
ఎనిమిది యాభై.
ఓకే,
ఇది ఓన్లీ మా కస్టమర్ల కోసం పెట్టిన రేట్ అండి.
సో ఇలా మనకి బాక్స్ ఐటమ్ అయితే వస్తుందన్నమాట. మనకి బాక్స్ లో మనకి ప్యూర్ క్వాలిటీతో అయితే వస్తుంది. అండ్ మీరు కావాలనుకుంటే హోల్సేల్ కస్టమర్స్ హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చు. ఇలాంటి బాక్స్ ఐటమ్ అనేది ఇలా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందన్నమాట. మీకు కూడా మంచి బెనిఫిట్ అండి, మంచి లాభాలు ఇస్తుంది. కలెక్షన్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలా ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఉంటాయన్నమాట. మనకి ఐదు నుంచి ఆరు రంగులు అయితే వస్తాయి. డిజైన్స్ కూడా మోస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అండి. ఎండాకాలం వస్తే మనకు గుర్తొచ్చేది ఏంటంటే కాటన్ చీరలే. యాభై డిగ్రీలు ఎండకు కూడా ఈ చీర కాటన్ చీర ఆగల శక్తి వస్తుంది అనమాట. ఆడవాళ్ళకి ఎమ్మటే కాటన్ చీర కొనాలి అనిపించే కొట్టు హనుమాన్ హోల్సేల్, వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ తొంభై అండి.
ఓకే,
కాటన్ చీరలు చూడండి, ఇది బ్రాండెడ్ ఐటమ్ అండి, లఖానీ కంపెనీ వాళ్ళది బ్రాండెడ్ ఐటము. ఇది బ్లౌజ్ రాదండి దీనికి. రెండు వందల ముప్పై రూపాయలండి, రెండు వందల ముప్పై రూపాయలు.
రెండు ముప్పై
మీకు స్పెషల్ గా ఈ ఎండాకాలం కోసం స్పెషల్ రేట్ పెట్టించామండి, రెండు వందల ముప్పై రూపాయలు.
లకానీలో.
లఖానీ కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ, రెండు వందల ముప్పై రూపాయలు.
ఇందులో మనకి ఎన్ని డిజైన్, ఎన్ని రంగులు వస్తాయి?
సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ కూడా నెంబర్ వన్ రంగులండి.
ఓకే,
సిక్స్ కానీ ఎయిట్ కానీ వస్తాయి. మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి.
అలా ఆరు నుంచి ఎనిమిది పీసులు తీసుకునే వాళ్ళకి ఈ రేట్ అయితే వస్తుంది అనమాట, రెండు వందల ముప్పై రూపాయలు.
ఆ రెండు వందల ముప్పై రూపాయలు.
సో చీర చూస్తున్నారు కదా.
ఇదిగోండి ఇలా ఫోటోలు క్యాట్లాగ్ శారీస్ సూపర్ గా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో.
అవును, లకాని.
బ్రాండెడ్ ఐటమ్ అండి ఇది. లఖానీ కంపెనీ అంటే బ్రాండెడ్, బ్రాండెడ్ అంటే లఖానీ.
అవును.
నెంబర్ వన్ ఐటమ్ అండి.
సో సమ్మర్ లో మంచి క్వాలిటీ ఉన్న కాటన్ చీరలు అయితే చూపిస్తున్నాం హనుమాన్ హోల్సేల్. అది కూడా తక్కువ రేటుకి అయితే వస్తున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒక్కొక్కటి కూడా ఇలా క్యాటలాగ్ పీస్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు అలానే మనకి బ్లౌజ్ అయితే ఉండదు, చీర పళ్ళు అయితే వస్తుంది. బ్లౌజ్ అనేది మీరు సపరేట్ గా కుట్టించుకోవాలన్నమాట క్లాత్ తీసుకొని. ఈ రేట్ వచ్చేసరికి రెండు వందల ముప్పై రూపాయలు. ఆరు నుంచి ఎనిమిది పీసులు తీసుకోవాలి. సెట్ వైజ్ గా ఆరు నుంచి ఎనిమిది పీసులు వస్తాయి, అంతేనా అంకుల్?
ఓకే, లఖానీ బ్రాండ్ అండి. కాటన్ చీరలు, చీర జాకెట్ ఉంటాయండి. రెండు వందల ఎనభై రూపాయలు చీర జాకెట్, కాటన్ చీరలు రెండు వందల ఎనభై రూపాయలు. నెంబర్ వన్ క్వాలిటీ అండి, బ్రాండెడ్. ఇదిగోండి లఖానీ కంపెనీది, సూపర్ గా ఉంటుంది ఐటమ్. లఖానీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అమ్ముకునే వాళ్ళకి అందరికీ తెలుసు. లఖానీ అంటే కాటన్ చీరలో నెంబర్ వన్ పేరుంది.
అవును
ఆ కంపెనీలో నెంబర్ వన్ ఐటమ్ అయితేనే తయారు చేస్తారు. మంచి ఐటమ్ అండి.
అవునవును.
రెండు వందల ఎనభై రూపాయలు చీర జాకెట్
మీనా కాటన్ కి రెప్లికా లాగా అనమాట. ఇది వచ్చేసరికి ప్యూర్ లకాని అయితే చూపిస్తున్నాము. చీర జాకెట్, దీనికి మాత్రం జాకెట్ వస్తుంది కంపల్సరీగా.
ఖచ్చితంగా వస్తుంది జాకెట్.
శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. వీటిలో మనకి ఎన్ని రంగులు, ఎన్ని డిజైన్లు, ఎన్ని పీసులు తీసుకోవాలి?
పది రంగులు ఉంటాయండి. కనీసం మినిమం పది అయినా ఇరవై అయినా తీసుకోవాలి. రాదు, లోపల రన్నింగ్ లో ఉంటుంది, విడిగానే ఉంటుంది మొక్క జాకెట్ కూడా నేను చూపిస్తానండి.
ఓకే ఓకే, రన్నింగ్ లో ఉంటుందా?
రెండు వందల ఎనభై రూపాయలు చీరా జాకెట్.
ఓకే ఓకే.
ఇదిగోండి ఒక చీర చూపిస్తా చూడండి. బ్లౌజ్ కూడా వస్తుందండి.
ఇదిగోండి. ఓకే ఓకే.
బ్లౌజ్ పక్క
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. శారీ ఇదంతా కూడాను. ఇదిగోండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే ఓకే.
రెండు వందల ఎనభై రూపాయలు. పళ్ళు చూడండి చక్కగా ఉందో పళ్ళు.
చాలా బాగుంది పళ్ళు కూడా.
పళ్ళులో లక్ష్మీకాంత్ ఉందండి, చక్కగా ఉంది చీర.
సో కాటన్ మెయింటెనెన్స్ వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి డిజైన్స్. రెండు వందల ఎనభై రూపాయలు రేట్ వచ్చేసరికి.
రెండు వందల ఎనభై రూపాయలు.
మీకు కట్లు కట్లు అయితే ఉన్నాయన్నమాట కాటన్ లో కూడాను. అండ్ ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ అయితే వస్తుంది, లకాని కాటన్స్ అనమాట. అండ్ విత్ వచ్చేసరికి శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. Pure hundred by hundred count అయితే ఉంటుందండి శారీ విత్ బ్లౌజ్. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటిలో మనం కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ చూపించామన్నమాట. ఇందులో number of colours, number of designs అయితే ఉంటాయి. హనుమాన్ హోల్సేల్ కి అయితే వచ్చేసేయండి. టూ ఎయిటీ రూపీస్ మాత్రమే.
రెండు వందల ఎనభై రూపాయలండి, ఓన్లీ హోల్సేల్ రేట్ ఇది.
Okay, cotton saris.
Pure hundred percent cotton చీరలండి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే.
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇది నెంబర్ వన్ ఐటమ్ అండి. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ చీరలు కొనాలంటే హనుమాన్ హోల్సేల్కి రావాలి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి చీర జాకెట్ చీరలండి. Number one saris, super item అండి ఇది.
Okay, zari జరీ వస్తుంది అనమాట మనకి, జరీ lines.
నెంబర్ one గా ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఎలా వస్తుందండి, చాలా బాగుంటది.
ఓకే,
చూడండి చీర మీరు ఇంటికి తీసుకెళ్ళగానే ఆరు వందలు అమ్ముకోవచ్చండి. మేము ఇచ్చేది రేట్ అయితే మాత్రం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు, Two seventy five rupees only.
two seventy five rupees. Okay, ఇందులో ఎన్ని డిజైన్స్ వస్తాయి?
అమ్ముకునే వాళ్ళకి, సేల్స్ వాళ్ళకే రేటు.
ఇందులో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇలా మనకి బండిల్ టు బండిల్ అండి. ఇలా మనకి కవర్ ప్యాకింగ్ లో బండిల్ ఐటమ్ అయితే వస్తున్నాయి.
అబ్బా చీరలు ఏమున్నాయండి, ఒక్కసారి హనుమాన్ హోల్సేల్కి రండి, చీరలు కొనండి.
చాలా బాగున్నాయి.
కాటన్ చీరలు మీకు లాభంతో లాభాలే, లాభాలు టు లాభాలే.
ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ చాలా బాగున్నాయి శారీస్.
బా బంగారం లాంటి చీరలు అండి. చీరలు చూడండి ఎంత బాగున్నాయో, చక్కటి చీరలు, చక్కటి డిజైన్స్.
సో సమ్మర్ అయితే వచ్చేసిందండి. సమ్మర్ కి శారీస్ కావాలంటే హనుమాన్ హోల్సేల్ కి వచ్చేయాలన్నమాట. Hundred by hundred cotton, hundred percent గా జెన్యున్ గా కాటన్ అయితే వస్తుంది. సో మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ గా హనుమాన్ హోల్సేల్ కి అయితే వచ్చేసేయండి. కాటన్ శారీస్ లో ఉన్న డిజైన్స్ రకాలు ఎన్ని రకాలు మీరే చూద్దురు. ఇది ఒక్కసారి తీయనంగులు. కలర్ కాంబినేషన్స్ భలే ఉన్నాయండి అసలు. సూపర్ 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 అసలు. బ్లౌజ్ చీర చూడండి ఎంత బాగుందో. మనకి ఇలా జరీ లైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ ఈ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. సూపర్. ఇదిగోండి శారీ మొత్తం కూడా టూ సెవెంటీ ఫైవ్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
డెబ్బై ఐదు రూపాయలండి.
ఓకే, బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దురు. కలర్ చూడండి ఒకసారి. సూపర్
ఆ బ్లౌజ్ ఏముందండి, సూపర్ గా ఉందండి.
సూపర్ ఉంది. అవును.
ఆరు వందల రూపాయల బ్లౌజ్ లాగుందండి, చక్కగా ఉంది బ్లౌజ్ కూడా.
ఓకే ఓకే
రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇది హోల్సేల్ హోల్సేల్ రేటు. మా ఇళ్లలో మాకు ఇంట్లో రెండు చీరలు కావాలి, మేము ఇవ్వలేమండి ఆ రేట్లకి. ఇది తర్వాత వచ్చేది రంజాన్ అండి. రంజాన్ వాళ్ళ కోసం కూడా ఇస్తామండి. రంజాన్ ప్రత్యేకంగా అనమాట రేట్ ఇది. రంజాన్ పెట్టుబడి చీరలు కావాలన్నా వాళ్ళు మంచి ఉద్దేశంతో అందరికి పేదవాళ్ళకి పంచాలని ఇస్తారండి. అది కూడా మేము కూడా వాళ్ళకి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నామండి చీరా జాకెట్.
ఓకే
వాళ్ళు బంగారు లాంటి మనసు, ఆ మనసు వాళ్ళకి తెలుసుకొని మనం కూడా అసలు రేట్లకి ఇస్తున్నాం. ఎందుకంటే మంచి చీరలు ఇవ్వాలా, వాళ్ళు మంచి మనసుకు మంచి చీరలు ఇవ్వాలని రంజాన్ కోసం ప్రత్యేకంగా పెట్టామండి. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు చీరా జాకెట్.
ఓకే
కస్టమర్స్ కోసం ప్రత్యేకంగా పెట్టిన చీరలు అండి ఇవి. చూడండి బార్డరు, సూపర్ బార్డర్ అండి, నెంబర్ వన్ బార్డరు. సెలక్షన్ అయితే ఎమ్మటైద్దండి. రంగులు కూడా బ్రహ్మాండంగా ఉన్నవి. మీకు రేటు కూడా అనుకూలమైన రేటు ఇస్తున్నామండి. ఐదు వందల రూపాయలు అండి. Fancy item five hundred rupees. చీర జాకెట్ ఐదు వందలు. బ్లౌజ్ చూడండి, ఇది పట్టు బ్లౌజ్ ఇచ్చాడండి, ప్రత్యేకంగా ఇచ్చాడు బ్లౌజ్.
okay
ఇది ఓన్లీ కూడా బ్లౌజ్ స్పెషల్ బస్ బ్లౌజ్ అనమాట. ఐదు వందల రూపాయలు చీర జాకెట్ ఐదు వందల రూపాయలు. ఓన్లీ బార్డర్ చూడండి చక్కగా ఉందో.
టూ సైడ్స్ బార్డర్ కూడా మంచి విస్కోస్ బార్డర్ అయితే వచ్చిందండి. మొత్తం కూడా జెరీ లైన్ అయితే వస్తుంది అనమాట. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ ఏ కలర్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో ఒకసారి శారీ చూడండి, మల్టీ కలర్స్ లో అయితే వచ్చింది. దీనికి గ్రే కలర్, అలానే pink and green and orange, మనకి పెసరపచ్చ గ్రీన్, అలానే Rama green colour and yellow and navy blue colours అనమాట. ఇది కూడా మనకి బ్యాక్ ప్యాకింగ్ లో ఇట్లా అయితే వస్తుందండి. గిఫ్ట్ ప్యాకింగ్ లాగైతే వస్తుంది అనమాట. సూపర్ అండి. మనకి శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో చూడండి. ఒక్కొక్కటి కూడా ఇలా పీస్ అయితే వస్తుంది. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఐదు వందల రూపాయలండి. కంచి బార్డర్ అండి, ఓన్లీ కంచి బార్డర్ తో పెట్టారండి.
ఉమ్
కంచి శారీస్ అనమాట ఇవి నెంబర్ వన్ గా ఉన్నాయి.
అవును, ఫ్యాన్సీ లుక్ లో కంచి బార్డర్ శారీస్.
వదినమ్మ చీరలు వచ్చేసినాయి అండి. సూపర్ ఐటమ్స్ వచ్చింది. ఇప్పుడు వెయ్యి రూపాయల రేటు, నాలుగు చీరలు వెయ్యి రూపాయలు, నెంబర్ వన్ రేటు.
అంకుల్ ఒకటి వెయ్యి రూపాయలు అనుకుంటారు, నాలుగు చీరలు అని చెప్పండి.
నాలుగు చీరలు వెయ్యి అండి. ఒకటి కాదు, నాలుగు చీరలు వెయ్యి రూపాయలు. సూపర్ ఆఫర్ అండి. నాలుగు చీరలు వెయ్యి రూపాయలు. ఇది వదినమ్మ చీరలు అంటే ఫేమస్. సమోసా చీరలు అంటారు, వదినమ్మ చీరలు అంటారు, బంగారం చీరలు అంటారు, లేస్ చీరలు అంటారు.
లేస్ చీరలు అంటారు.
అసలు ఎంత చక్కటి చీరలు అండి. వెయ్యి రూపాయలకి నాలుగు. బా ఏమి రేట్ అండి, సూపర్ డిస్కౌంట్ రేటు. నాలుగు చీరలు కలిస్తే వెయ్యి రూపాయలు. ఏముందండి వెయ్యి రూపాయలు? హోటల్కి వెళ్తే వెయ్యి అవుతుంది. కానీ మన దగ్గర నాలుగు చీరలు వస్తున్నాయండి. నాలుగు చీరలు వస్తున్నాయి.
అవును, మంచి క్రేజ్ ఉన్న చీరలు ఇవి కూడాను. వదినమ్మ చీరలు అని అంటారు. వీటిలో డిజైన్స్ రంగులు అయితే మాత్రం గొట్ల గొట్ల అయితే వచ్చేసినాయి అనమాట. ప్రతి డిజైన్ చూడండి. సో ఇది వచ్చేసరికి మనకి మంచి మందార పూల డిజైన్ అయితే వచ్చింది. దీంట్లో కూడా ఫోర్ కలర్ చార్ట్ అనమాట. Lavender, Rama green, yellow, orange colour. Uncle next design.
Anjamma favourite.
Wow, Anjamma favourite. So Anjamma అంటే ఎవరో కదండి, షాప్ లో మేడం ఉంటారు, ఆమె ఫేవరెట్ అనమాట. వీటిలో కూడా కలర్స్ చాలా బాగున్నాయి. మంచి ఫ్లోరల్ లో వచ్చినాయి మనకి. Onion pink, yellow colour, grey, green colour. Next
Next ఇది చూడండి చీరలు. చీరలు అంటే ఎలా ఉండాలి? బా ఏమున్నాయండి చీరలు, సూపర్ గా ఉన్నాయి చీరలు.
super super colour chart, చాలా బాగున్నాయి.
చీరలు బంగారం అండి.
అవును, ప్రతి okay, Lux green, blue,
కనకాంబరం శారీస్ అండి. Lux green అండి, Krishna blue అండి, skin colour.
skin colour chart. So ఇందులో చూడండి గులాబీ చీరలు అనమాట. ఇవి వచ్చేసరికి మంచి parrot green, violet colour, sky blue, pink colour. Next మనకి పికాక్ డిజైన్ అండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ఫుల్ క్లారిటీగా చూపిస్తున్నాం. రిచ్ ఫీల్ అంటారు, వదినమ్మ అంటారు, అలానే మనకి రోల్ జార్జెట్ అంటారు, ఉండల చీరలు అంటారు, లేస్ వర్క్ చీరలు అంటారు. ప్రతిదీ ఏది పిలిచినా కూడా ఇవే.
అసలు బ్రాండ్ చూడండి, ఎంకే బ్రాండ్ అంటే సూపర్ అండి. ఈ క్వాలిటీ చూసి మెత్తగా ఉంటదండి. ఇది కూడా ఐదు వందల రూపాయలు అమ్ముకోవచ్చు ఇళ్ల కాడ. మన కాడ అయితే రేటు తక్కువగా ఇస్తున్నామండి. రెండు వందల యాభై రూపాయలు చీర, నాలుగు చీరలు కలిస్తే వెయ్యి రూపాయలు.
అవును, ఓకే, చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. కేవలం రెండు యాభై రెండు వందల యాభై రూపాయలు, నాలుగు చీరలు వెయ్యి రూపాయలు. ఇలా బండిల్ బండిల్ తీసుకోవాలి.
వెయ్యి రూపాయలు బండిల్ బండిల్ తీసుకోవాలండి.
ఓకే
ఒక్క చీర అడిగితే ఇవ్వండి, నాలుగు చీరలు కలిస్తేనే బండిలు.
ఓకే
అందులో ఒక బండిల్ తీసుకుంటే వెయ్యి రూపాయలు rate.
Okay ఓకే,
Number one item అండి. కాటన్ లైనింగ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ లైనింగ్ అండి. టైలర్స్ కోసం స్పెషల్ రేటు పెట్టామండి. తాను తాను తీసుకుంటే ముప్పై రెండు రూపాయలండి.
ముప్పై రెండు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు.
ఐదు మీటర్లు పది మీటర్లు తీసుకుంటే ముప్పై మూడు రూపాయలండి.
నాకు కూడా అలవాటు అయిపోయింది.
ఓన్లీ టైలర్స్.
అవును,
ఇళ్లలో వాళ్ళు వచ్చి నాకు ఒక రెండు మీటర్లు ఇవ్వండి, మేము ఇవ్వడానికి కుదరదండి. ఓన్లీ టైలర్స్ అని చెప్తేనే వాళ్ళకి మేము ఐదు మీటర్లకు పది మీటర్లు కానీ ఇస్తామండి.
అవును,
ఒక్క రూపాయి ఎక్కువ తీసుకుంటామండి.
ముప్పై మూడు రూపాయలు పడుతున్నాయి.
తాను తాను తీసుకుంటే ముప్పై రెండు రూపాయలండి.
అవును,
మేడం గారు మా దగ్గర లైనింగ్ ముక్కలు, మీటర్ ముక్కలు ఉన్నాయి, ఎనభై సెంటీమీటర్ ముక్కలు ఉన్నాయి. మీరు ఒకసారి మా షాపుకు రండి, మా దగ్గర అన్ని రకాలు ఉంటాయి.
ఓకే,
మీకు టైలరింగ్ ఐటమ్స్ లో మాకు మంచి లైనింగ్ మంచి ఇస్తాం. మా దగ్గర పాలిస్టర్ లైనింగ్లు ఉంటాయి, కాటన్ లైనింగ్లు ఉంటాయి, మీటర్ లైనింగ్ ముక్కలు ఉంటాయి, ఎనభై సెంటీమీటర్ లైనింగ్లు ఉంటాయి, జాయింట్ ముక్కలు ఎనభై పాయింట్లు ఉంటాయి, మీటర్ ముక్కలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. కలంకారీ డిజైన్స్ ముక్కలు ఉంటాయి. మా దగ్గర అన్ని నెంబర్ వన్ ఐటమ్ ఉంటాయండి. స్పెషల్ గా ఫాల్స్ అండి, పాప్లైన్ ఫాల్ అండి. ఇదిగోండి పాప్లైన్ ఫాల్ వస్తుంది. ఇలా కవర్ ఉంటుందండి, లంగా క్లాత్ తో ఇస్తారండి. మీకు వచ్చేసి వంద ఫాల్స్ వచ్చి వెయ్యి రూపాయలండి. ఒక్క ఫాల్ పది రూపాయలు పడుతుందండి. నెంబర్ వన్ ఐటమ్ ఇస్తున్నామండి మేము. మాది Hanuman wholesale, Vaishnavi complex, shop number తొంభై. ఒక్కసారి మా షాప్కు రండి మేడం గారు. మా ఐటమే వేరు, స్పెషల్ ఐటమ్. మీరు వచ్చి మా కొట్టు దీవించాలి. మీరు మీరందరూ మీకోసం మా ప్రత్యేకత. మీరు రండి మా షాప్కి.
ఓకేనా? జాయిస్ ట్రెండ్స్ వాళ్ళు కొత్తగా పెట్టారండి. Rolled gold number one item పెట్టారండి. కొత్తగా సూపర్ ఐటమ్స్ పెట్టారండి. మార్కెట్ లో ఎవరు ఇవ్వని రేట్లు ఇస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది కస్టమర్లు, కస్టమర్లే మాకు దేవుళ్ళు అంటుంది ఆ అమ్మాయి. అందువల్ల నెంబర్ వన్ ఐటమ్ పెట్టారండి. ఆ అమ్మాయిని మంచి డెవలప్ చేపిద్దాం. మన మనకి ఆ అమ్మాయిని డెవలప్ చేపిస్తే మనకు బాధ్యత.
జాయ్స్ జ్యువెలరీ.
నెంబర్ వన్ అండి.
అవును
మంచి ఐటమ్స్ ఉన్నాయండి. కొత్త రకం రోల్డ్ గోల్డ్ మీరు ఇంటికి తీసుకెళ్లి అమ్ముకోవడానికి మంచి హోల్సేల్ రేట్లకి ఇస్తండి.
అవును ఎస్.
తయారుదారులతో సహా రేట్లకే ఇస్తుంది మీకు. ఒక్కసారి వాళ్ళ షాపుకి ఆర్డర్ ఇవ్వండి మీరు. మీ ఆర్డర్ కోసం ఆ అమ్మాయి ఎదురు చూస్తూ ఉంటుంది.
సో నేను పెట్టుకున్న రింగ్స్ కూడా ఇవేనండి, సేమ్ మంచి క్వాలిటీ అన్నమాట.
ఇగోండి, ఇవి కూడా అయ్యాయి.
మంచి క్వాలిటీలు అయితే ఉంటాయి. సో ప్లీజ్ అయితే పర్చేస్ చేసుకోండి. Bye bye sir.
Bye.